మన ముందు పొగడడం, మన వెనుక తిట్టడం, మనం బాగుపడుతుంటే ఏడవడం, మనం బాధపడుతుంటే నవ్వడం, మనతో తీయగా మాట్లాడడం, మన వెనుకే ఉంటూ వెన్నుపోటు పొడవడం నేటి మనుషుల తీరు మిత్రమా. జీవితంలో ఒకటి గుర్తుపెట్టుకో, మొహం మీద మాట్లాడే వాళ్ళని నమ్మొచ్చు, కానీ ఊసర వెలిలా రంగులు మార్చే వారిని మాత్రం అసలు నమ్మకూడదు మిత్రమా. కొన్నిసార్లు నువ్వు జరిగింది చెప్పుకోకపోతే ఎదుటివారు చెప్పిందే నిజమనుకుంటారు. అందుకే జరిగింది చెప్పుకోకపోవడం నీ తప్పే. ఇతరులతో నిన్ను నువ్వు పోల్చుకోవడం, పగిలిన అద్దంలో నిన్ను నువ్వు చూసుకోవడం ఒకటే. అవి ఎప్పటికీ నిన్ను తక్కువ చేసి చూపెడతాయి మిత్రం. గడియారం మనదే కానీ టైం మనది కాదు. ఏ క్షణంలో ఏమి జరుగుతుందో ఎవరికీ తెలియదు. సముద్రంలో ఎటు చూసినా నీరే కనిపిస్తుంది, కానీ తాగడానికి గుప్పెడు నీళ్లు కూడా పనికిరావు. అలాగే చుట్టూ ఎన్ని బంధాలు ఉన్నా మన అనుకున్న భావం ఎదుటివారిలో లేకపోతే మనం ఎంత తాపత్రయపడినా అది వృధా ప్రయాస అవుతుంది మిత్రమా. బంధం ఒక మొక్క లాంటిది. రోజు నీళ్లు పోస్తే పూలు పూసి అందంగా ఉంటుంది. నిర్లక్ష్యం చేస్తే ఎండిపోతుంది. ఎన్ని అవమానాలు జరిగినా సహించు, ఎన్ని కష్టాలు వచ్చినా ఎదురించు, ఎన్ని మాటలు ఎవరు అన్నా కూడా ఓపికతో విను. ఎంత దుఃఖం వచ్చినా కూడా పెదవిపై చిరునవ్వును చెరగనీయకు. ఎందుకంటే జీవితంలో జరిగే విషయాలన్నీ తారుమారయ్యి నీకు వ్యతిరేకంగా ఉన్నవాళ్ళే నీ పక్కన ఉండే రోజు ఒకటి వస్తుంది. అప్పుడు నీ విలువేంటో అందరికీ తెలుస్తుంది మిత్రమా. కష్టాలు జీవితంలో అతిథులు మాత్రమే. వాటికి ఆతిథ్యం ఇవ్వకు, స్థిర నివాసం కల్పించకు. నీ ధైర్యాన్ని చూసి అవే వెళ్ళిపోతాయి. కోపం, ఆవేశం ఉన్నవారికి మోసం చేయడం రాదు. మోసం చేసే వాళ్ళకు కోపం, ఆవేశం ఉండదు. ప్రస్తుతం సమాజమంతా నటనతోనే ముడిపడి ఉంది. అలాంటి వారికే రోజులు కూడా బాగా కలిసి వస్తున్నాయి. మీ అర్థం కాని వయసులో ఆనందాన్నిచ్చి అర్థమయ్యే వయసులో కన్నీళ్లను తెప్పిస్తుంది. అదే జీవితం.
మనం చేసే ప్రతి పనిని ఒకరు మంచి అంటారు, ఇంకొకరు చెడు అంటారు. చెడు అన్నవారి దగ్గరే మనం ఆగిపోతే మంచిని చూడలేం, మనం గెలవలేం మిత్రమా. ఏదైనా చెయ్యాలనుకుంటే వెంటనే చేసేయండి. తర్వాత చెయ్యొచ్చులే అని ఆగిపోతే మళ్ళీ మళ్ళీ ఆ అవకాశం రాకపోవచ్చు మిత్రమా. జీవితం బాధ నుంచి సంతోషానికి, కష్టాల నుంచి ఇష్టాలకు తిరుగుతూ ఉంటుంది. అచ్చం భూమి తిరుగుతున్నప్పుడు పగలు రాత్రి మారుతున్నట్లుగా ఈరోజు కష్టం అనిపించవచ్చు, కానీ అవి శాశ్వతం కాదు. అన్నీ మారుతాయి, మంచి కాలం వస్తుంది, నమ్మండి మిత్రమా.